తులారాశి. ఈ రాశి వారు పుట్టినప్పటి నుండి రాశియోగంతో జీవిస్తారు. వీరిని వివాహం చేసుకున్న వారు కూడా ఎంతో అదృష్టవంతులు. మేషరాశి. వీరు దేనికి లొంగరు, దేనికి తల వంచరు, ఎంతటి పనినైనా సాధించగలుగుతారు. వీరికి ఆత్మవిశ్వాసం ఎక్కువ. ఎవరితో ఎలా ఉండాలో, ఎలా మాట్లాడాలో వీరికి బాగా తెలుసు. సింహరాశి. ఈ రాశిలో పుట్టిన వారు ఇతరుల దృష్టిని ఆకర్షించే వ్యక్తిత్వం కలిగి ఉంటారు. ఆత్మవిశ్వాసం ఎక్కువ, ఇతరులకు స్ఫూర్తిగా నిలుస్తారు. మకర రాశి. మకర రాశి వారు తమ దృఢ సంకల్పంతో దేనికి ఎప్పుడూ చలించరు. వీరు బలమైన మహిళలు. వీరు తమ పనిలో ఎప్పుడూ నిమగ్నమై ఉంటారు. వృశ్చిక రాశి. వీరు ఇతరులను బాగా ఆకట్టుకుంటారు. వీరు ఎప్పుడూ కూడా తమ కుటుంబంతో కలిసి ఉండటానికి ప్రయత్నిస్తారు. వీరికి గర్వం అనేది ఉండదు. వీరు ముక్కుసూటిగా మాట్లాడుతారు. వీరికి పుట్టినప్పటి నుండి లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది. ఇలాంటి స్త్రీలు ఎప్పుడూ ఉన్నత స్థాయిలో ఉంటారు.